శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan, astro numerologist. ఈరోజు నేను ప్యాట్నీ టాప్ జమ్మూ కాశ్మీర్కి వచ్చానండి. అమ్మవారు నాగదేవత టెంపుల్కి వచ్చాను. ఇది ఎంతో అద్భుతమైనటువంటి స్థల పురాణం ఉన్నటువంటి టెంపుల్. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క టెంపుల్ కూడా నేను వెళ్ళి దర్శించుకుంటూనే ఉన్నాను. ఎందుకంటే అక్కడ స్థల పురాణాలు మనకు తప్పకుండా కలిసి వస్తాయండి. ఎందుకంటే నేను ఎన్ని శక్తిపీఠాలు, ఎన్ని జ్యోతిర్లింగ క్షేత్రాలు, ఎన్ని మహిమగల టెంపుల్స్ తిరుగుతున్న కొద్ది కొలది నేను ప్రతి ఒక్కరికి ఏదో విధంగా మంచి చేయాలని కోరుకుంటూ నేను ఈ యొక్క పుణ్యక్షేత్రాల దర్శనానికి వెళ్తున్నా ఉన్నాను. ఈరోజు జమ్మూ కాశ్మీర్ వైష్ణోదేవి ఆలయానికి వచ్చాను. ఎందుకు వచ్చానంటే మనకు మే పదో తారీఖున లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను జరిపిస్తున్నాను. ఆ లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా ప్రతి ఒక్కరు జరిపించుకోండి. ఆ రోజు ఆ పదో తారీఖున మీకు ఒక డేట్ వేసి ఇస్తాను, ఒక టైం వేసి ఇస్తాను. ఆ టైంలో మీరు డెబ్బై రెండు గంటల పాటు అఖండ దీపాన్ని వెలిగించాలి ఉప్పుతో. మిగతా వివరాలు ఏదైనా ఉంటే మన ఆఫీస్ వాళ్ళకి నంబర్ కాల్ చేసి కనుక్కోండి. ఆ రోజు డెబ్బై రెండు గంటల పాటు కొండెక్కకుండా అఖండ దీపాన్ని కాపాడితే మీకున్నటువంటి కష్టాలన్నీ తీరి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కూడా తప్పకుండా కలుగుతుందండి. కాబట్టి ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా పుష్కర సమయంలో నేను చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా మీరు తప్పకుండా చేయించుకోండి. అదేవిధంగా వైష్ణోదేవి అమ్మవారి దగ్గర నేను దర్శించుకున్నప్పుడు కొన్ని గోమతి చక్రాలు కూడా నేను అక్కడ అమ్మవారి పాదుకల దగ్గర పెట్టి అక్కడ తీసుకురావడం జరుగుతుందండి. అక్కడ ప్రతి కుటుంబానికి ఒక ఐదు గోమతి చక్రాలు కూడా నేను పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గోమతి చక్రాలు కూడా మీ వ్యాపార సంస్థల్లో వ్యాపార అభివృద్ధికి గల్లాపెట్టెలలో పెట్టుకోవచ్చు, బీ బీరువాలో డబ్బులు దాచుకునే బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా మీరు లాకెట్లు తీసుకొని కూడా మెడలో వేసుకోవచ్చు అండి. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.
మే పదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలో లక్ష్మీ కుబేర హోమం తలపెట్టనున్నాను. ప్రతి ఒక్కరూ లక్ష్మీ కుబేర హోమం చేయించుకొని సంపన్నులు అవ్వండి. మీ గోత్రనామాల పైన జరిపించిన హోమానికి సంబంధించిన వీడియో చిత్రీకరించి మీ వాట్సప్ నెంబర్లకు పంపించబడుతుంది. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకోవడం వలన కలిగేటువంటి ప్రయోజనాలు. మొట్టమొదటి ప్రయోజనము రుణ బాధల నుండి శాశ్వత విముక్తులవుతారు. వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి కోట్లలో వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఇంట్లో ఎప్పుడూ ధనానికి ఎలాంటి లోటు కూడా ఉండదు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఉద్యోగ ప్రాప్తి తప్పనిసరిగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నటువంటి వారు వారి కల నెరవేర్చుకోవడం జరుగుతుంది.
మనం ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా శత్రు వినాశనం జరిగి వ్యాపారాభివృద్ధి జరగడం, నరదృష్టి నుండి కూడా శాశ్వత విముక్తి అనేది లభిస్తుంది. ఆటంకాలు అవుతున్నటువంటి పనులు త్వరగా జరగడం మనకు మంచి చక్కటి వేళ విశేషం. వాహన యోగం, సొంత గృహ నిర్మాణ యోగం కలుగుతుంది. మీ పిల్లలు చదువులో ముందంజలో ఉంటారు. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకున్న వారికి మేము అందించే ఆ ప్రత్యేకతలు. మేము ముందుగా మాతా వైష్ణోదేవి ఆలయం జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్కి వెళ్ళి త్రికూట పర్వతంపై మూడు స్వరూపాలుగా ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని, మరి ఆ మూడు స్వరూపాలైనటువంటి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, మహాకాళీదేవి పాదుకల దగ్గర గోమతి చక్రాలను పూజించి వాటిని మే పదో తారీఖున జరిగే లక్ష్మీ కుబేర హోమంలో శక్తివంతం చేసి ప్రతి కుటుంబానికి ఐదు గోమతి చక్రాలను పంపించడం జరుగుతుంది. వాటిని మీరు సంపద కొరకై వ్యాపార సంస్థల్లో కానీ, గల్లా పెట్టెలలో కానీ, డబ్బు దాచుకునేటువంటి బీరువాల్లో కానీ, దేవుడి గదిలో ఉన్న కుంకుమ భరణిలో డబ్బాలో కానీ, లేదా వాటిని లాకెట్ రూపంలో కుటుంబ సభ్యులందరూ కూడా ధరించవచ్చు. చదువుకునే పిల్లలకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది, దుష్ట పీడల నుండి నివారణ జరుగుతుంది, సంపాదించే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకునేవారు పాటించవలసినటువంటి నియమాలు. మేము మే పదో తారీఖున సాయంకాలం లక్ష్మీ కుబేర హోమం మొదలు పెడతాం. మీకు ఇచ్చినటువంటి స్లాట్ ప్రకారం ఆ టైంలో మీ గోత్రనామాల మీద హోమం జరుగుతుంది. ఇదే టైంలో మీరు ఇంటి వద్ద ఒక పెద్ద పాత్రను తీసుకొని దాని నిండా గల్ల ఉప్పును, దొడ్డు ఉప్పును నింపి ఆ ఉప్పు మీద ఒక ముంతలో నూనె పోసి ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ ఈ యొక్క నూనెను వేసి డెబ్బై రెండు గంటల పాటు అఖండ దీపాన్ని వెలిగించి కొండెక్కకుండా కాపాడాలి. అప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. ఇది నర్మదా నది పుష్కర కాలంలో జరగడం అనేది వెయ్యి గజకేసరి యోగాలతో సమానంగా ఉంటుంది.